Kapunadu.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ Akula Tirumala Rao. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. ambati rambabu గారికి Kapunadu సంధిస్తున్న ప్రశ్న, అయ్యా మీరు ఇటీవల ఓ సందర్భంలో మాట్లాడుతూ కాపులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని నమ్మద్దు అని కామెంట్ చేశారు. మీరు ఏ ఉద్దేశించి కామెంట్ చేశారో లేకపోతే మీకున్న ఏమి ఇన్ఫర్మేషన్ గురించి కామెంట్ చేశారో తెలియదు, కానీ మీరే చెప్పండి, ఎవరిని నమ్మాలి? రాష్ట్ర వ్యాప్తంగా 28% ఉన్న కాపులు ఎవరిని నమ్మాలి? మిమ్మల్నా, మీ పార్టీనా? ఒకవేళ మీ పార్టీని నమ్మాలంటే మీరు కాపులకి ఈ 4 ఏళ్లలో ఒరగబెట్టింది ఏంటి? ఏం కార్యక్రమాలు చేశారు? అభివృద్ధి కార్యక్రమాలు అడుగుతున్నా. మంత్రివర్గంలో మీతో పాటు ఇంకొక కొంతమంది కాపు మంత్రులు కూడా ఉన్నారు. మీరందరూ ఒరగబెట్టింది ఏంటి? ప్రస్తుతం ఉన్న పరిస్థితి నుంచి కాపులు ఏ రకంగా అభివృద్ధి చెందారు చెప్పండి. పోనీ ఎవరిని నమ్మాలి అది ఏమైనా మీరు చెప్పగలరా? చెప్పలేరు. చెప్పండి, చెప్పగలిస్తే చెప్పండి, వింటాం. ఇక్కడ మీరు పవన్ కళ్యాణ్ని నమ్మద్దు అంటున్నారు. ఎందుకు నమ్మద్దు అంటున్నారో కూడా మాకు తెలుసండి. ఎందుకంటే ఆయన ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఇప్పటి వరకు దొరకని రాజ్యాధికారాన్ని సాధించడానికి బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకుంటూ కాపులకంటూ ఒక రాజ్యాధికారం సాధించాలనే ఒక ప్రత్యేకమైన ఎజెండాతో వెళ్తున్నారు. అది కూడా మీకు తప్పనిపిస్తుందా? ఎంతసేపు కాపులు ఒకరి ప్రభుత్వంలో అనామక మంత్రులుగానో లేదు సేవకులుగానో ఉండిపోవాలా? అంటే మీరందరూ ఊడిగం చేస్తున్నారని చెప్పేసి మిగిలిన అందరు నాయకులు కూడా ఊడిగం చేస్తూనే ఉండాలా? కాపులకు రాజ్యాధికారం అక్కర్లేదంటారా? ఎందుకని అటువంటి న్యూనతా భావంలో ఉంటున్నారు? నేను తక్కువ కాబట్టి కాపులందరూ తక్కువ అనే కుచిత ధోరణితో మీరు మాట్లాడటం చూస్తుంటే నవ్వు వస్తుంది. ఎందుకు కాపులు పవన్ కళ్యాణ్ గారిని నమ్మొద్దు? మళ్ళీ అడుగుతున్నా, ఎవరిని నమ్మాలి అంటే ఈ 4 ఏళ్ల కాలంలో ప్రభుత్వం ఏమీ చేయలేదు. అలాగే రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణకి ఎన్ని ఆస్తులు దారాదత్తం చేశారో మీకు తెలియదా? న్యాయబద్ధంగా రావాల్సిన వాటాలన్నింటినీ తెలంగాణకి దారాదత్తం చేసి స్వప్రయోజనాల కోసం దారాదత్తం చేసిన విషయం మీకు తెలియదా? మీకు తెలియదేమో కానీ ప్రజలందరికీ తెలుసు. మరి మీరు ఏం తెలుసని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. పైగా ఎంతసేపు ఆ చంద్రబాబు పట్టుకొని 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటున్నారు. మీరు 40 ఏళ్ళ ఇండస్ట్రీయే కదా అటు ఇటుగా. మీరు మాత్రం మీకున్న ఎక్స్పీరియన్స్ మాత్రం ఏముందండి? దేనికి ఉపయోగపడింది మీకున్న ఎక్స్పీరియన్స్? మీ సొంత అభివృద్ధి కోసం ఉపయోగపడింది అంతే. మీ వల్ల ఎదిగిన ఇంకో కాపు నాయకుడిని చూపించండి రాష్ట్రంలో. మీకున్న పదవిలో స్వయం నిర్ణయం మీరు తీసుకోగలరా? మీరు మంత్రి కదా, మీకేమాత్రం ఆలోచన రావట్లేదా అండి? అయ్యో నేను ఊడిగం చేస్తున్నాను, నాకు ఎటువంటి అధికారం లేదు, జీ హుజూర్ అంటం ఒకటే నా పరిస్థితి అని ఆలోచన ఎందుకు రావట్లేదు మీకు? ఇంత ఆలోచన వచ్చింది కదా మీకు, పవన్ కళ్యాణ్ గారు నమ్మొద్దు అనే మాట మీరు చెప్తున్నారు. అంత పెద్ద మాట మాట్లాడే మీకు, నేను మంత్రిని, నాకు ఒక స్వయం నిర్ణయాధికారం లేదు, కాపుల కోసం నేను ఏది సొంతగా ఏమీ చేయలేకపోతున్నాను, నా కాపులు అభివృద్ధి చెందాలనే విషయాల మీద ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను, నా పరిస్థితి ఏంటి అని ఎప్పుడన్నా ఆలోచించారా? అంత పెద్ద మాట మాట్లాడిన వాళ్ళు ఇంత చిన్న మాట ఎట్లా మిస్ అవుతారండి? అది కూడా తెలీదా? మీరు మాట్లాడే మాటలు అధికారం వదిలి వస్తే కదండి అసలు మీకేంటో తెలుస్తుంది. ఒక్కసారి రండి, అధికారం వదిలేసి మీ ప్రజల్లోకి రండి, ఏ నాయకుడిని నమ్ముతారనేది ప్రజలే చెప్తారు మీకు సమాధానం. ఎదుటి వాళ్ళ కోసం అంటే ఇంకొక పార్టీకి జనసేనని లేకపోతే కాపుల్ని అమ్మేస్తున్నారు అని అంటున్నారు. రాజకీయాల్లో సమూలమైన మార్పుల కోసం ప్రజాస్వామ్యబద్ధంగా సామరస్యపూర్వకంగా యువతనికి ఒక మంచి దారి నిర్దేశిస్తూ మనం రాజ్యాధికారం సాధిద్దాం అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అనేది మీకు మింగుడు పడటం లేదా? ఇదేనా మీ ఆక్రోశం? 175 సీట్లకి 175 సీట్లు విడివిడిగా పోటీ చేద్దాం, మీరు బీజేపీ సపోర్ట్ తీసుకోకూడదండి. ఎందుకంటున్నానంటే ఇప్పటి వరకు మీరు చేసేది అదే. ఓ పక్కనేమో ఢిల్లీలో మోడీ గారితో ఇంటర్నల్ టైఅప్ పెట్టుకొని ఆయన మద్దతు లేనిదే ఏ పని చేయలేని మీరు ఇక్కడికి వచ్చేమో మోడీ గారిని విమర్శిస్తారు, బీజేపీ నేతల్ని విమర్శిస్తారు. ఏంటండి ఇది? అటువంటి రాజకీయాలు జనసేన చేయటం లేదే. పార్టీలో ఉన్న చిన్న నాయకుడు కూడా చాలా నిబద్ధతగా పనిచేస్తున్న జనసేన పార్టీని మీరు ఈ రకంగా ఎలా కామెంట్ చేయాలనిపిస్తుంది? చిన్న సామెత ఒకటి ఉన్నారు, శత్రువుకి శత్రువు మిత్రుడు. ఇది మీకు తెలిసిందే, మీరు చాలా సామెతలు చెప్తూ ఉంటారు. ఇటువంటి సామెత దృష్టిలో పెట్టుకుంటే రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలు, వెనకబడిన తరగతుల వర్గాలు వీరందరూ ఒకటే ఆలోచిస్తున్నారు, జనసేన ఇంకో పార్టీతో టైఅప్ అయితే బాగుంటుంది అని ఒక ఆలోచన నడుస్తుంది. దాన్ని కూడా వాళ్ళు ఆహ్వానించే పద్ధతిలోనే ఉన్నారు. సరే, అది రాజకీయ నిర్ణయాల ప్రకారం ఉంటుంది అనుకునే తర్వాత మ్యాటర్. మరి జనసేన ప్రభను చూసి మీరెందుకు వణికిపోతున్నారు? మీరు ఆయనేమో ఎటువంటి పదవులు అనుభవించట్లేదు, ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎటువంటి రాజ్యాంగబద్ధమైన పదవులు లేరు, ఎటువంటి స్కాములు కూడా లేవు. మీరు చెప్పండి పవన్ కళ్యాణ్ గారు చేసిన స్కాములు ఏంటో? లేదే. మరి అటువంటప్పుడు ఎందుకు నమ్మకూడదు? కాపులు ఎవరిని నమ్మాలి చెప్పండి? చెప్పలేరు. అటువంటి ఒక బలమైన ఒక రాజకీయ నాయకుడిని తట్టుకోలేని పరిస్థితుల్లో మీరుంటూ ఇంకొకరిని విమర్శించడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందో తెలుసండి. కాపులకి మీరేమీ చేయలేదు దానికి ఇంకో నిదర్శనం కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు సమ్మె సైరన్ మోగిస్తున్నారు, పూర్వం కూడా మోగించారు. దానికి ఏదో కింద మీద పడ్డారు, కమిటీలు అన్నారు, అది చేశారు, ఇది చేశారు, మాట్లాడారు, ఎలాగోలా మ్యానిపులేట్ చేశారు, ఆపారు. మళ్ళీ ఈరోజు అదే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు. మరి వాళ్ళతో చర్చించడానికి ఒక కమిటీని వేశారు. ఇదే ప్రభుత్వోద్యోగుల్ని బుజ్జగించడానికో చర్చించటానికో వేసిన కమిటీలో పూర్వం బొత్స సత్యనారాయణ గారు ఒక మెంబర్గా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు లేరండి? అంటే మీరు కాపు అయ్యి ఉండి ఇంకో కాపుని నమ్మట్లేదంటే ఎవరిని ఎవరు నమ్మకూడదు? ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న మిమ్మల్ని కాపులను నమ్మకూడదా? ఎటువంటి పదవులు లేని ఒక వ్యక్తి నిస్వార్థంగా మనము బహుజనులతో కలిసి అధికారం సాధించాలనే ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్న పవన్ కళ్యాణ్ గారిని నమ్మాలా? మీరే చెప్పండి. ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు మనమేంటి, మన విధానం ఏంటి, మనం ఏ రకంగా పయనిస్తున్నాము, ఏ రకంగా మనము అభివృద్ధి దారిలోకి మన కులంతో పాటు ఇతర కులాన్ని, కనీసం మన కులం తీసుకెళ్తున్నామనే ఆలోచన కూడా లేని మీరు కాపులకి ఏ రకంగా మీరు దిశానిర్దేశం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ప్రత్యేకించి మీకెందుకు భయం కలుగుతుందంటే కన్నా గారిని చూసి వస్తున్నాడు ఆయన, మీ కోసాలు కదిలిపోతాయి డెఫినెట్గా. ప్రతి ఒక్కళ్ళు కన్నా గారి వెంక చూస్తున్నారు. అదేమో తెలియక మీరు తత్తరపాటుతో మీరు మాట్లాడే మీటింగుల్లో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, మీ ఫేస్ ఫీలింగ్స్ గమనించిన ప్రతి ఒక్కళ్ళకి ఒకటి అర్థమవుతుంది, మీ గుండెల్లో భయం అర్థమవుతుంది. కన్నా గారు వచ్చారంటే డెఫినెట్గా సమస్య లేదు, ఆయన గెలుపుతో పాటు మిగతా ఇతర నియోజకవర్గాల్లో కూడా ప్రభావితం చూపిస్తారు. కాపులందరూ ఒకే తాటి మీద నిలబడతారు. ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారనే విషయాన్ని మీరు గమనించారు. ఈ ఒక్క విషయం మిమ్మల్ని మెచ్చుకోవాలి, ఎందుకంటే మీ రాబోయే స్థితిని మీరు ఇప్పుడే అంచనా కట్టేయగలిగారు. డెఫినెట్గా అది జరిగి తీరుతుందండి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న మీరు కాపులు పవన్ కళ్యాణ్ని నమ్మొద్దు. మీరండి చెప్పేది ఇట్లాంటి మాటలు. మిమ్మల్ని నమ్ముతారు. మిమ్మల్ని నమ్మి ఎవరికన్నా సరే ఒక ఉద్యోగం వచ్చిందా, ఒక కాపుకి ఓ ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందా గమనించుకోండి. ఇవన్నీ కూడా మీరు మైండ్లో పెట్టుకుని ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక కులాన్ని నిర్దేశించి మాట్లాడే ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కాస్త ఆలోచన చేసి అర్థవంతమైన వ్యాఖ్యలు చేస్తే బాగుంటుందండి. మీరు ఈ విషయం మరోసారి గుర్తుపెట్టుకోండి. కాపులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలందరితోని కలిసి ముందుకెళ్తారు. అందులో భాగంగానే సమైక్య బహుజనుల అధికారం కోసం చేసే ప్రయత్నం విజయం సాధించే తీరతారు. పవన్ కళ్యాణ్ గారిని అత్యున్నత స్థానంలో చూసే అవకాశం ఎంతో దూరంలో లేదు. ఈ విషయాన్ని గుర్తెరిగి అంబటి గారు ప్రవర్తించాలని Kapunadu తరపున హెచ్చరిస్తున్నాను. అంబటి కన్నా వస్తున్నాడు, పారిపో, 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 పారిపోవలసిందే, తప్పదు, ఇది సత్యం, పారిపోయిక.
Please subscribe our channel.